మనం సముద్ర మథనం గురించి చెప్పుకుందాం. ఉగ్రశ్రవసుడు చెబుతున్నాడు, ఆకాశాన్నంటే స్వర్ణమయమైన శిఖరాలతో సూర్యకాంతిని కూడా కప్పివేయగల తేజపుంజంతో ప్రకాశించే మేరు పర్వతం మీద దేవతలందరూ ఒకసారి సమావేశమయ్యారు. అమృత ప్రాప్తి గురించి ఆలోచన చేయటం మొదలుపెట్టారు. దేవతలు రాక్షసులు కలిపి సముద్రమథనం చేస్తే అమృతం ప్రాప్తించవచ్చని నారాయణుడు సూచించాడు. నారాయణుని ఆలోచనలు అనుసరించి దేవతలంతా మందరాచలాన్ని పెకిలించటానికి ప్రయత్నించారు. కానీ అతిపెద్ద మందరాచలాన్ని ఉన్న శిఖరాలు, పదకొండు యోజనాల ఎత్తు, అంతే లోతు కలిగిన ఆ మందర పర్వతాన్ని వాళ్ళు ఏ విధంగా కూడా కదిలించలేకపోయారు. వారు మందరాచలాన్ని పెకిలించే ఉపాయాన్ని చెప్పమని బ్రహ్మ విష్ణువుల్ని ప్రార్థించారు. వారు ఆదిశేషుని ఆ పని చేయమని ఆజ్ఞాపించారు. మహాబలవంతుడైన శేషుడు వనాలు వనవాసులతో సహితంగా మందర పర్వతాన్ని పెకిలించాడు. దేవతలందరూ దాన్ని మోసుకుంటూ సముద్ర తీరాన్ని చేరి మధించటానికి అనుమతి ఇమ్మని సముద్రుణ్ణి కోరారు. అమృతంలో భాగం పంచితే మధించటం వల్ల కలిగే కష్టాన్ని భరిస్తానన్నాడు సముద్రుడు. దేవతలు సరే అని అంగీకరించి ఆది కూర్మాన్ని ప్రార్థించగా అది మందరాచలం భారాన్ని తన వీపున మోసింది. దేవరాజు ఇంద్రుడు సముద్రాన్ని మధించసాగాడు. ఇది కూడా ప్రతీకాత్మకమే. ఒకవైపు రాక్షసులు, ఇంకోవైపు దేవతలు, వీరిద్దరూ కలిసి ఆ యొక్క మందర పర్వతాన్ని మధించి మధించి సముద్రంలో మధించినప్పుడు మనకి ఇక్కడ అనేక విషయాలైనటువంటి సంపదలు బయటికి వచ్చాయి. ఇదంతా ఏంటంటే ఇదంతా కూడా ప్రతీకాత్మకం. చెడు ఆలోచనలు, మంచి ఆలోచనలు, మోహంలో మునిగిపోయేవారు సత్వగుణ సంపన్నులు, వీరందరూ కలిసి కూడా ఈ ప్రకృతిని మధించినప్పుడు, ప్రకృతిని పరిశోధించినప్పుడు వచ్చినటువంటి సంపదలే అవన్నీ. ముఖ్యంగా ఎన్నో వేదాలు శాస్త్రాలు అధ్యయనం చేసి నిష్ఠాగరిష్ఠులైనటువంటి సాంఖ్యయోగులు ఈ యొక్క అమృతతత్వాన్ని అనుభవించారు. మోహంలో కూరుకుపోయినటువంటి రాక్షసులు అంటే మోహిని రూపంలో ఉన్న విష్ణు భగవానుని చూసి మోహించి ఇక అమృతాన్నే మరిచిపోయారు రాక్షసులు. అమృతత్వపు జ్ఞానామృతాన్ని మర్చిపోయారు. కాబట్టే వాళ్లకు అమృతం దక్కలేదు, మోహంలో పడ్డారు కాబట్టి. దేవతలు మోహంలో పడకుండా అమృతాన్ని అంటే జ్ఞానామృతాన్ని, జ్ఞాన ప్రకాశాన్ని దక్కించుకున్నారు.